ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది మనకి మెరిట్ లిస్ట్ అయితే రావడం జరిగింది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నెక్స్ట్ టైం ఎవరైతే ఎగ్జామినేషన్ రాద్దాం అనుకుంటున్నారో నెక్స్ట్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళు అసలు కట్ ఆఫ్ అనేది చూసి మీరు ఒక టార్గెట్ అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు బిఎస్ఎఫ్ లో జాబ్ రావాలి, ఐటీబీపీలో జాబ్ రావాలి, ఎస్ఎస్బిలో జాబ్ రావాలని ఇట్లా ఫిక్స్ అయిపోతుంటారు కదా. అయితే మరి నీకు ఎస్ఎస్బిలో జాబ్ రావాలంటే నీకు ఎంత కట్ ఆఫ్ అనేది క్రాస్ అవ్వాలి అనేది నీకు తెలియాలి, అవునా కదా? సో తెలిస్తే నీకు ఏంటంటే ఒక టార్గెట్ పెట్టేసుకొని దాని విధంగానే నువ్వు ప్రిపేర్ అవుతుంటావు. సో మనకి వన్ సిక్స్టీకి వన్ నాట్ టూ పెట్టిన ఉన్నది, వన్ ట్వంటీ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి కట్ ఆఫ్ హెవీగా ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కాస్త తక్కువ ఉంది, అండ్ రిమైనింగ్ వాళ్ళకి కూడా కొంచెం మీడియంగా వెళ్ళింది అన్నట్టు కట్ ఆఫ్ అనేది. సో హెవీగా అయితే పోయింది పోయినసారి కంటే ఈసారి కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే నెక్స్ట్ టైం రాబోయే వాళ్ళకి ఫార్టీ థౌసండ్ పోస్టులు ఉంటాయి ఆల్మోస్ట్. లాస్ట్ టైం వాళ్ళకి ఫార్టీ సిక్స్ థౌసండ్ ఉన్నాయి. అయినా కానీ ఈ కట్ ఆఫ్ ఉంటే ఇప్పుడు రాబోయే వాళ్ళ కట్ ఆఫ్ అనేది కాంపిటీషన్ అనేది దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయే కట్ ఆఫ్ కంటే టెన్ మార్క్స్ ఎక్కువ వేసుకొని మీరు టార్గెట్ ఫిక్స్ చేసుకోవాలి, ఓకేనా? ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకున్నా కానీ ఇంకా బెటర్. ఓకే, మనకి ఫిల్టరైజేషన్ తగ్గట్టు మీకు కట్ ఆఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే రాయబోయే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి కట్ ఆఫ్ ని దృష్టిలో పెట్టుకోండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మేల్ కేటగిరీస్ వాళ్ళకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మేల్ క్యాండిడేట్ సంబంధించినటువంటి వాళ్ళకి మనకి ఇక్కడ ఈ కట్ ఆఫ్ అయితే చూసుకోవచ్చు అన్నట్టు. అండ్ జనరల్ అండ్ అదేవిధంగా నక్సల్ వాళ్ళకి సంబంధించినటువంటిది చూసుకోవచ్చు అన్నట్టు. నేను ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉంటాను, మీరు కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నేను పాయింట్స్లో ఉన్నది నేను చెప్పాను, అబవ్ ఉంది అని చెప్తూ ఉంటాను, మీరు ఆ రౌండ్గా చూసుకోండి. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైతే నెక్స్ట్ ప్రిపేర్ అవ్వాలి, ఇప్పుడు ఇక్కడ కట్ ఆఫ్ చూస్తున్నప్పుడు ఓహో ఇంత అంటే నాకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకుంటారు ఏఆర్ జాబ్ రావాలంటే నాకు ఇన్ని మార్క్స్ రావాలి అండ్ సిఐఎస్ఎఫ్ రావాలంటే ఇన్ని మార్క్స్ రావాలంటే టార్గెట్ పెట్టుకుంటారు కదా, పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ కట్ ఆఫ్ చూస్తే మీకు చుక్కలు కనిపిస్తాయి చూడండి. ఓకే, సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన దాంట్లో మీరు కనుక ఏఆర్ నెక్స్ట్ ప్రిపేర్ అవ్వాలి, ఏఆర్ జాబ్ కనుక సాధిద్దాం అనుకుంటే మీరు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే కనుక జనరల్ వాళ్ళకి ninety eight point zero one six four zero పెట్టడం జరిగింది. అంటే మీకు చెప్తుంటాను చాలాసార్లు హండ్రెడ్ ప్లేస్ రావాలంటే హండ్రెడ్ కూడా సరిపోదు, ఇక్కడ సరిపోదు. చూడండి మొత్తం కట్ ఆఫ్ చేస్తే తెలుసా, నువ్వు ఇంకా సిఐఎస్ఎఫ్ కొట్టాలంటే నీ కేటగిరీకి వన్ ట్వంటీ ప్లేసే ఉంటుంది, అంటే నీ టార్గెట్ వన్ ఫార్టీ అని పెట్టాలి. అంటే ఇంకోటి గుర్తుపెట్టుకో, జాబ్ రావాలంటే ఈ సంవత్సరమే, నెక్స్ట్ టైం ఆ నెక్స్ట్ టైం అయితే ఇంకా కట్ ఆఫ్లో చూస్తేనే మనకి దిమ్మ తిరిగిపోతుంది. ఓకే, కాబట్టి మనం ఇప్పటి నుంచి ఎక్కువ ఫోకస్ చేయండి, ఈజీగా గెటిన్ ఈ బ్యాచ్లోనే గెటిన్ కావాలి ఈ జాబ్లోనే అనుకునే విధంగా మీరు ప్రిపేర్ కండి నెక్స్ట్ టైంకి ఎవరైతే ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు ఉన్నారో. సో ఇక్కడ నక్సల్ ఏరియా వాళ్ళకి వచ్చేసి sixty point sixty five above ఉందన్నట్టు. అండ్ మీరు ఏఆర్లో ఓబీసీ కేటగిరీకి ఏఆర్ ఏఆర్ జాబ్ రావాలనుకోండి, మీ జనరల్ వాళ్ళైతే నూట పదమూడు మార్కులకి ఎక్కువనే ఉంది. ఇంకా అదే నక్సల్ వాళ్ళు అయితే నూట ఏడు మార్కుల కంటే ఎక్కువ ఉంది. అండ్ ఎస్సీ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు ఏఆర్ జాబ్ రావాలనుకోండి, జనరల్ కేటగిరీలో ఎయిటీ సెవెన్ ఎబో ఉంది అండ్ నక్సల్ ఏరియాలో ఫిఫ్టీ నైన్ ఎబో ఉంది అన్నట్టు. చూస్తున్నారు కదా ఎంత కట్ ఆఫ్ వస్తుంది ఏంది అనేది, ఏఆర్కే ఇంత ఉంది, మళ్ళా మిగతా దానికి కూడా నేనేం చెప్పలేదు.
అదేవిధంగా ఎస్టీ కేటగిరీలో మీకు జాబ్ రావాలనుకోండి ఏఆర్ అనేది మీకు ninety six point eight two అనేది పెట్టడం జరిగింది, సంథింగ్ ఇంకా ఉంది. అండ్ నక్సల్ ఏరియా వాళ్ళకి వచ్చేసి ఎయిటీ వన్ పాయింట్ సంథింగ్ పెట్టడం జరిగింది. అన్రిజర్వ్ వాళ్ళకి మీకు ఏఆర్ జాబ్ రావాలనుకోండి వన్ నాట్ సెవెన్ ఎబో ఉంది. అండ్ ఇక్కడ జనరల్ వాళ్ళకి నక్సల్ ఏరియాకి వన్ నాట్ ఫైవ్ ఎబో ఉంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో బిఎస్ఎఫ్ జాబ్ సాధిద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, మీకు వచ్చేసి ఏదైతే జనరల్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి ఎయిటీ సిక్స్ పెట్టడం జరిగింది, ఎబో ఉంది. ఇంకా నక్సల్ వాళ్ళకి వచ్చేసి మనకి అండ్ ఫిఫ్టీ త్రీ ఎబో ఉంది. అండ్ ఓబీసీ కేటగిరీలో బిఎస్ఎఫ్ జాబ్ అంటే తక్కువలో తక్కువ ఇంకా లాస్ట్ బిఎస్ఎఫ్ పెడతాం కదా మనము, ఓబీసీలో తక్కువలో తక్కువ కట్ ఆఫ్ కూడా ఇదే అయిపోతుంది మళ్ళీ, మీకు అర్థమవుతుందా? ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఏదైతే జనరల్లో వన్ నాట్ సిక్స్ పెట్టడం జరిగింది బిఎస్ఎఫ్ కి, అండ్ నక్సల్ వాళ్ళకి వన్ నాట్ వన్ పెట్టడం జరిగింది. నక్సల్ వాళ్ళకే అంత పెట్టాడు అంటే చూడండి. ఇంకా నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ వాళ్ళకి బిఎస్ఎఫ్ రావాలనుకోండి, జనరల్ అయితేనేమో మీకు eighty one point eight two three two double nine eight అన్నట్టు. అంటే నక్సల్ డిస్టిక్ అయితేనేమో fifty nine point double nine four six three అని చెప్పేసి. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి బిఎస్ఎఫ్ రావాలి అని అంటే జనరల్ డిస్టిక్ వాళ్ళు అయితేనేమో ఇక్కడ నైంటీ ఫైవ్ ఎబో ఉంది అన్నట్టు, నక్సల్ అయితేనేమో సెవెంటీ ఎయిట్ ఎబో ఉండడం జరిగింది అన్నట్టు. ఓకేనా. ఇక వెళ్తే అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి బిఎస్ఎఫ్ జాబ్ రావాలంటే జనరల్ డిస్టిక్ లో మనకి ninety nine point eight six two zero two ఉంది. అండ్ నక్సల్ అయితేనేమో నైంటీ ఎయిట్ ఎబో ఉంది అన్నట్టు. ఓకేనా. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళది కూడా ఇచ్చాడు అన్నట్టు, ఇక్కడ కట్ ఆఫ్ అనేది కూడా చూసుకుంటారు వాళ్ళు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఐడియా ఉంటది కాబట్టి నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మీరు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు సిఐఎస్ఎఫ్ జాబ్ రావాలనుకోండి, ఇంకా చూడండి ఇక జనరల్ డిస్టిక్ అయితే వన్ నాట్ ఫోర్ రావాలి, నక్సల్ అయితే ఎయిటీ ఎయిట్ రావాలన్నట్టు. అదే ఓబీసీ కేటగిరీ వాళ్ళకి సిఐఎస్ఎఫ్ జాబ్ రావాలని టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, జనరల్ డిస్టిక్ అయితే నూట ఇరవై రెండు రావాలి, నక్సల్ అయితే నూట ఇరవై రావాలి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి ఇంకా మీ నెక్స్ట్ టైంకి ఇంకా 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 కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికన్నా ఫార్టీ సిక్స్ థౌసండ్ సంథింగ్ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పేటువంటి కట్ ఆఫ్ నోటిఫికేషన్కి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ దానికి మీరు రాబోయేటువంటి ఎగ్జామినేషన్ కట్ ఆఫ్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది, పక్కా పెరుగుతుంది. ఓకే, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి సిఐఎస్ఎఫ్ జాబ్ రావాలంటే వన్ నాట్ వన్ రావాలి జనరల్ డిస్టిక్కి, ఏదైతే నక్సల్ అయితే ఎయిటీ సెవెన్ అన్నట్టు. ఆల్రెడీ వచ్చిన కట్ ఆఫ్ ఇది, ఇంకా పెరుగుతుంది నాన్న. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతేనేమో సిఐఎస్ఎఫ్ అయితేనేమో జనరల్ అయితేనేమో వన్ టెన్ అన్నట్టు, నక్సల్ అయితే నైన్టీ త్రీ అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి అన్రిజర్వ్డ్ కేటగిరీలో జనరల్ డిస్టిక్ అయితేనేమో సిఐఎస్ఎఫ్ రావాలంటే వన్ వన్ సిక్స్ ఉంది, అండ్ నక్సల్ అయితేనేమో one one six point four ఉంది. ఇంకా సిఆర్పిఎఫ్ రావాలనుకుంటారు చూసారా చాలా మంది, సిఆర్పిఎఫ్ అయితేనేమో జనరల్ డిస్టిక్ వాళ్ళకి ఫార్టీ టూ ఉంది, అండ్ అదేవిధంగా ఇది ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఇది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫార్టీ టూ మనకి ఏదైతే నక్సల్ డిస్టిక్ అన్నట్టు. అండ్ నెక్స్ట్ సిఆర్పిఎఫ్ రావాలనుకుంటారు కదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు, సిఆర్పిఎఫ్ ఎవరైతే టార్గెట్ పెట్టుకుంటారో నెక్స్ట్ టైంకి జనరల్ డిస్టిక్ వాళ్ళైతే నక్సల్ డిస్టిక్ వాళ్ళైతే నైన్టీ టూ రావాలి, నెక్స్ట్ ఏదైతే జనరల్ డిస్టిక్ అయితేనేమో సిక్స్టీ సిక్స్ పాయింట్ ఎబో రావాలి. ఓబీసీ కేటగిరీ వాళ్ళు ఉంటారు కదా సిఆర్పిఎఫ్ కి జనరల్ డిస్టిక్ అయితే వన్ నాట్ నైన్ ఎబో రావాలి, నక్సల్ అయితే వన్ నాట్ త్రీ ఎబో రావాలి. అదేవిధంగా ఎస్సీ కేటగిరీ వాళ్ళు ఉంటారు కదా, అండ్ వీళ్ళైతేనేమో eighty three point five one అలా రావాలి. అండ్ అదేవిధంగా నక్సల్ అయితే సిక్స్టీ సిక్స్ రావాలి. అదే ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతేనేమో జనరల్ డిస్ట్రిక్ట్ అయితే నైన్టీ నైన్ ఎబో రావాలి, నక్సల్ అయితేనేమో ఎయిటీ ఫోర్ ఎబో రావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారు కదా వీళ్ళకి వచ్చేసి జనరల్ డిస్ట్రిక్ట్ వాళ్ళైతేనేమో సిఆర్పిఎఫ్ రావాలంటే వన్ నాట్ త్రీ రావాలి, అండ్ నక్సల్ అయితేనేమో మీరు వన్ నాట్ వన్ రావాల్సి ఉంటుంది. ఐటీబీపీలో రావాలంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి నైంటీ ఫోర్ ఎబో రావాలి, ఇక్కడ నక్సల్ డిస్ట్రిక్ట్ వాళ్ళైతేనేమో సెవెంటీ రావాలి ఉన్నారు. ఓబీసీ కేటగిరీ వాళ్ళైతే ఐటీబీపీ రావాలంటే జనరల్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి వన్ వన్ ఫైవ్ ఎబో రావాలి, నక్సల్ అయితే వన్ నాట్ నైన్ ఎబో రావాల్సి ఉంటుంది. ఎస్సీ కేటగిరీ వాళ్ళకైతే ఐటీబీపీ రావాలంటే ఎయిటీ ఎయిట్ రావాలి, అండ్ జనరల్ డిస్ట్రిక్ట్ అయితే ఏదైతే నక్సల్ డిస్ట్రిక్ట్ అయితే సిక్స్టీ సిక్స్ సిక్స్టీ ఫోర్ రావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఐటీబీపీ రావాలంటే జనరల్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి నైన్టీ నైన్ పెట్టారు, నక్సల్ అయితేనేమో ఎయిటీ వన్ పెట్టడం జరిగింది. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ వచ్చేసి వన్ నాట్ సిక్స్ పెట్టడం జరిగింది జనరల్కి, నక్సల్కి అయితే వన్ నాట్ ఫైవ్ పెట్టడం జరిగింది అన్నట్టు. ఇంకా ఉన్నాయి అన్నట్టు మనకి ఎస్ఎస్బి కూడా ఉంది కదా, ఇది ఒక్కటి మనం డిస్కస్ చేద్దాం. ఎస్ఎస్బికి వచ్చేసి మనకి ఏంటంటే జనరల్ డిస్ట్రిక్ట్ అయితేనేమో ఫార్టీ టూ పెట్టడం జరిగింది ఏదైతే ఎక్స్ సర్వీస్ మెన్కి, అండ్ నక్సల్ అయితేనేమో ఫార్టీ పెట్టడం జరిగింది, ఫార్టీ ఎబోనే ఇంకా. అండ్ అదేవిధంగా ఏదైతే ఈడబ్ల్యూఎస్ అయితేనేమో జనరల్ డిస్ట్రిక్ట్ ఎస్ఎస్బికి జనరల్ డిస్ట్రిక్ట్కి వన్ నాట్ టూ పెట్టడం జరిగింది, ఎబో ఉంది. అండ్ నక్సల్ డిస్ట్రిక్ట్ అయితే మనకి ఎయిటీ సిక్స్ మనకి సంథింగ్ ఎబో ఉంది. అండ్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఎస్ఎస్బి రావాలి అని అంటే జనరల్ డిస్ట్రిక్ట్ అయితే నూట పన్నెండు ఉంది, నక్సల్ అయితే నూట పదిహేడు ఉంది. అండ్ ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఎస్ఎస్బి రావాలంటే జనరల్ డిస్ట్రిక్ట్ హండ్రెడ్ ఎబో ఉంది, నక్సల్ అయితేనేమో ఎయిటీ టూ ఎబో ఉంది. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఎస్ఎస్బి రావాలంటే జనరల్ డిస్ట్రిక్ట్ అయితే వన్ నాట్ నైన్ ఎబో ఉంది, అండ్ నక్సల్ అయితే నైంటీ ఎబో అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ అదేవిధంగా ఇక్కడ మనము చివరిగా అన్రిజర్వ్డ్ కేటగిరీ జనరల్ వాళ్ళకి రావాలంటే వన్ వన్ ఫైవ్ ఉంది, నక్సల్ వాళ్ళకి రావాలంటే వన్ వన్ ఫోర్ ఉండడం జరిగింది. ఇది మేల్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ అన్నట్టు. ఓకేనా? సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్ వారికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇది. నెక్స్ట్ వీడియోలో కూడా మన తెలంగాణ వాళ్ళకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో చెప్తాను. ఓకేనా? Thank you.